నూట పన్నెండవ కీర్తన చాలా అద్భుతమైన కీర్తన. చదువుదామమ్మా మొదటి నుంచి అందరూ కొన్ని వచ్చిన అమ్మ అందరం చదువుదామా ఫస్ట్ నుంచి మొదటి నుంచి? అయ్యారు అందరు తీసారా? తీశారు అని తీసామన్న వాళ్ళు ఆమె అనండి ఒకసారి. చదువుదామా? Ready, one two three start. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి. అమ్మ దేన్ని బట్టి? దేన్ని బట్టి చెప్పండి? దేన్ని బట్టి నానా? ఆజ్ఞ అంటే ఇదేనా? ఏదో ఒకటి చెప్పండి, ఇదేనా? ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులవుతారట. ఆమేనానండి. యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారట. ఆమెనానండి. కలిమియు సంపదయు మీ ఇంట ఉంటుందట, మీ నీతి నిత్యము నిలుస్తుందట. యథార్థవంతులకు అమ్మ మీకు చీకట్లో వెలుగు కలుగుతుందట. వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు, దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టి వారు ఎన్నడూను కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. ఆ మాట అందరూ చదవని తర్వాత మాట, వాడు దుర్వార్తకు దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. వాడు దుర్వార్తకు జడియడు. అడిగి భయమేదిక ఏ అడిగి అడి ఆడి హృదయం అంతా దేవుని వాక్యం ఉంది, అడిగి భయమేది. అన్ని దుర్వార్తలే. పోనీ ఏమన్నా మంచి వార్త? లేదు, అన్ని దుర్వార్తలే, అన్ని భయంకరమైన వార్తలే, అయినా భయం వేయట్లా. ఇప్పుడు రేపు పొద్దున అప్పు కట్టాలి, ఇప్పుడు మామూలు లోకస్తులే చచ్చిపోతారు, కానీ మనం మాత్రం ధైర్యంగా ఉంటాం. ఏ ఆకాశమును మంచి ధననిధిని తెరుస్తాడని ఒక ధైర్యం మన అందరికి ఉన్నది. దేవునికి స్తోత్రం. రేపొద్దున అప్పు కట్టాలి, రేపొద్దున అప్పులో ఇంటి మీదకి వచ్చేస్తారు, మనకు మాత్రం ధైర్యంగా ఉంది. ఏ మన చేతిని దేవుడు అప్పిచ్చే చేతిగానే ఉంచుతానని వాగ్దానం చేశాడు ఆయన. మంచిగా ఆమెనానండి. డాక్టర్ గారు అన్నారు చచ్చిపోతారా, జబ్బు ఎక్కువ కాలం బతకరా అని చెప్పారు. మన ధైర్యం ఏంటి? ఆ డాక్టర్ గారేమో మనం చచ్చిపోతామని చెప్పారు, కానీ మన డాక్టర్ గారు మాత్రం మీరు దీర్ఘాయుష్వంతులు అవుతారు అని మాట్లాడాడు. దుర్వార్తలకు భయం వేయదు. ఆమె అనండి ఒకసారి గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు అనండి ఒకసారి గట్టిగా, గట్టిగానండి దావీదు అనండి. సాధారణంగా మనం యోబు గారి గురించి మాట్లాడుకుంటాం కానండి, దావీదు గారికి వచ్చిన టెన్షన్లు ఎవరికన్నా వస్తాయా? భూమి మీద అన్ని వైపుల నుంచి రిజెక్షనేగా. తండ్రి కాదంటాడు, అన్నలు కాదంటారు, అత్తమామల ఇళ్ళలోళ్ళు కాదంటారు, భార్య కాదనే, కొడుకులు కాదనే, అందరి దగ్గర నుంచి రిజెక్షన్, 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 తృణీకారమే, తృణీకారమే, రోజు నిందలే, రోజు భయంకరమైన పరిస్థితులే, రోజు తిప్పలే. అయినా ఏమంటాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాను, నిత్యము ఆయన కీర్తి నా నోట. ఏది జరిగిన పాటే.
ఆయనకి భయం వేసింది అనుకోండి పాట పాడేవాడు, నెమ్మదిగా ఉందనుకోండి పాట పాడేవాడు, కొడుకు చంపడానికి వచ్చాడు అనుకోండి పాట పాడేవాడు, కొడుకు చచ్చిపోయాడు అనుకోండి పాట పాడేవాడు, పాపం చేశాడు అనుకోండి పాట పాడేవాడు. ఏది చేసినా నిత్యము స్తుతించడమే. ఇప్పుడు గొర్రెల దొడ్లో ఉండేవాడు రాజు అయినప్పుడు పాట పాడతామంటే అదొక రేంజ్. ఇప్పుడు రాజుల దగ్గర నుంచి మళ్ళీ గుహలోకి శోధనలోకి వెళ్ళిపోతే అది ఇంకెంత ఘోరం, అవునా కదా? ఇక ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా పాటే. ఇన్ని దుర్వార్తలు భయం వేయట్లేదు, ఆహా రాదోకే భయం వేయట్లా జడీడు. ఏ దేవుని ఆజ్ఞలు ఉన్నాయి ఆయనలో, దేవుని వాక్యం ఉంది ఆయనలో. దివారాత్రం పిచ్చి పట్టినట్టు దాన్ని చదివేస్తాడు. అందుకే ఎక్కడ తెలియని క్షేమం, ఎక్కడ తెలియని అభివృద్ధి. ఆమె నన్ను ఒకసారి గట్టి. ఒకరోజు దావీదును సౌలు చంపడానికి వచ్చాడు. దావీదు వెళ్ళిపోయి ఒక గుహలో దాక్కున్నాడు. ఎక్కడ దాక్కున్నాడు? గుహలో దాక్కున్నాడు. ఈయనే సమస్యలో ఉండగా సుమారు ఒక ఆరు వందల మంది వచ్చి ఈయనకి సమస్యలు చెప్పుకోవటం ప్రారంభించారు. ఎంతమంది వచ్చామ్మా? ఆరు వందల మంది వచ్చి ఈయనకి సమస్యలు చెప్పుకోవటం. ఇప్పుడు ఈయన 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 ఎందులో ఉన్నాడు? సమస్యలో. ఆ వచ్చిన వాళ్ళందరూ ఈయనకి ఏం చెప్తున్నారు? సమస్య చెప్తున్నారు. ఇప్పుడు ఈయన పరిస్థితి ఎట్లుంటుంది మామూలుగా? అంతే కదమ్మా. నేను అనుకోవటం దావీదు గారు అనుకుని ఉంటాడు, ఓరి బాబు వీళ్ళందరి సమస్యలతో పోల్చుకుంటే నా సమస్య కొంచెం పర్లేదు అనుకుని ఉంటాడు ఆయన. క్రైస్తవ జీవితం కూడా అంతే. మనమే ఏదో సమస్యలో ఉంటాం, మన ఇంటి పక్కన వాళ్ళు అదే సమస్య కోసం ప్రార్థన చేయమని స్లిప్లు ఇస్తారు మనకి. మనమే ఏదో అప్పులో ఉంటాం, ఇంటి ఎదురు ఆంటీ గారు మనకు ప్రేయర్ రిక్వెస్ట్ ఏం చెప్తారు? మా అప్పులు తీరాలని ప్రార్థన చేస్తారా? మన మన ఇళ్ళల్లోనే పెళ్ళిళ్ళు అవ్వవు, ఇంటి వెనకమాల ఆంటీ గారు ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటనుకుంటున్నారు? మా అమ్మాయి పెళ్ళి అవ్వాలని ప్రార్థన చేస్తారా? మన ఇళ్ళల్లోనే పిల్లలు పుట్టరు, ఆ పక్క నుంచి మనకు ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటనుకుంటున్నారు? మా పాప గర్భఫలం నిమిత్తం ప్రార్థన చేస్తారా? క్రైస్తవ జీవితం యొక్క సౌందర్యం ఏంటంటే మనం ఏ సమస్యలో ఉన్నామో ఆ సమస్య నిమిత్తం ఎదుటి వారి కోసం ప్రార్థన చేస్తే వారికన్నా ముందు దేవుడు మనల్ని దర్శించడం ప్రారంభిస్తాడు. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థించినప్పుడే దేవుడు యోబుని రెండంతలుగా ఆశీర్వదించాడు. ఆమేన్ అనండి ఒకసారి గట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఈయనే సమస్యలో ఉన్నాడు, వీళ్ళందరూ వచ్చి ఈయనకి సమస్య చెప్పుకుంటున్నారు. ఎవరికే? దావీదుకి. దావీదుకు సమస్య చెప్పుకుంటుంటే అందరి కోసం ప్రార్థన చేస్తున్నాడు. అంతే, వెంటనే వాళ్ళ సమస్యలన్నీ తీరిపోవటం ప్రారంభించాయి, వారి బాధలన్నీ తీరిపోవటం ప్రారంభించాయి, వారికి దేవుడు క్షేమం అవటం ప్రారంభించాడు, అభివృద్ధిని అవటం ప్రారంభించాడు. మరలా ఆయన సంఘం ఒక ఆరు వందల మంది సైన్యంగా మారిపోయింది. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఒక పురాన్ని ఏర్పాటు చేసుకున్నారు, దావీదు పురం అనండి ఒకసారి గట్టిగా. ఈ దావీదు పురంలో మరలా ఆరు వందల కుటుంబాలు వచ్చేసాయి. ఎన్ని కుటుంబాలమ్మా? ఇప్పుడు వచ్చిన సమస్య, ఇప్పుడు దావీదు వీళ్ళందరూ బయటికి వెళ్ళినప్పుడు శత్రువు అమాలేకీయులు వచ్చి ఆ ఆరు వందల మంది ఇళ్ళని తగలబెట్టేశారు. ఎంతమంది ఇళ్ళని తగలబెట్టేశారు? తగలబెట్టడం కాదు, వారి భార్యలను, కుమారులను, కుమార్తెలను చెరబట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు.
మీరు బాగా వినాలి ఈ మాట. భార్యల్ని, కుమారుణ్ణి, కుమార్తెల్ని చెరపట్టుకుని తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళందరికీ ఎవరి మీద కోపం రావాలి చెప్పండి? ఎవరి మీద కోపం రావాలి? తీసుకుని వెళ్ళిపోయిన శత్రువు మీద కోపం రావాలి. కానీ వీళ్ళకి ఎవరి మీద కోపం వచ్చింది తెలుసా? దావీదు మీద. అసలు మరలా మీరు భోజనం చేయడానికి కారణం ఎవరు? దావీదు. మరలా క్షేమంగా ఉండడానికి కారణం ఎవరు? దావీదు. మరలా మీ అప్పులు తీపోవడానికి కారణం ఎవరు? పాస్టర్ గారు. మరలా మరలా హ్యాపీగా ఉన్నామంటే కారణం ఎవరు? పాస్టర్ గారు. మరి కోపం ఎవరి మీద రావాలి? శత్రువు మీద. ఎవరి మీద వస్తుంది? అది ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం. నా మాటలు మీకు అర్థమవుతుంది, ఒకసారి ఆమేన్ అంటారా? మొదటి సమూయేలు గ్రంథం ముప్పైవ అధ్యాయం నాలుగో వచనం చదవండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాం అందరం. Ready, one two three start. ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా, ఎంతట? ఇక శక్తి ఏడడానికే శక్తి లేనంత బిగ్గరగా ఏడవటం మొదలెట్టాడు. ఆరో వచనం చూడండి. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా. అమ్మ, అప్పుడు సాధారణంగా కోపం ఎవరి మీద రావాలి? శత్రువు మీద రావాలి. ఎవరి మీద వచ్చింది? ఇప్పుడు చూడండి వాళ్ళ పరిస్థితి. ఇక ఏడ్డానికే శక్తి లేకపోవునంత బిగ్గరగా ఎవరో ఉన్నారు అలా ఇక్కడ. అంత మాత్రమే కాదు, మిక్కిలి దుఃఖం. అంత మాత్రమే కాదు, దావీదును రాళ్ళు రువ్వి చంపుదము రండని చెప్పుకొనగా. తర్వాత మాట చదవండి ఒకసారి గట్టిగా. దావీదు ఆ చచ్చిపోయెను అని రాసుందా? అమ్మ గట్టిగా చెప్పండి నాన్న. దావీదు ఓడిపోయెను అని రాసుందా? దావీదు గుహలోకి వెళ్ళి దాక్కొనెను అని రాసుందా? చెప్పండి ఏదో ఒకటి. ఏమని రాసుంది? దావీదు చచ్చిపోలా, దావీదు ఓడిపోలా, దావీదు ఓటమిని అంగీకరించలా, దావీదు నేను సక్సెస్ అవనని అనుకోలా, ఇంకా వెనక్కి అడుగు వేసేయలా. దావీదు ఏం చేశాడు తెలుసా? సొంత వారే చంపడానికి వచ్చారు, తన వల్ల మేలు పొందిన వారే చంపడానికి వచ్చారు. అమ్మ, ఈరోజు కూడా మీ వల్ల మేలు పొందిన వారే మీకు తిరగబడి ఉండి ఉండొచ్చు, మీకు వ్యతిరేకంగా మారిపోయి ఉండి ఉండొచ్చు, లేకపోతే మీ బిడ్డలే మీకు వ్యతిరేకంగా మారిపోయి ఉండి ఉండొచ్చు. మీ ద్వారా ఎవరైతే ఆశ్రయం పొందారో వారే మీ ఆశ్రయాన్ని లాగేయడానికి చూస్తుండి ఉండొచ్చు. మీ వల్ల ఎవరైతే అన్నం తింటున్నారో వాళ్ళే మీ అన్నాన్ని లాక్కోవడానికి చూస్తుండొచ్చు. దావీదు పరిస్థితి కూడా అదే. ఒకప్పుడు వాళ్ళు తిండికి లేనివారు, కానీ దావీదు వల్ల మరలా కుటుంబంగా కట్టబడ్డారు. ఒకనొక రోజు వాళ్ళు ఆశ్రయం లేనివారు, దావీదు వల్ల మరలా ఆశ్రయపురాన్ని పొందుకున్నారు. ఒకనొక రోజున జీవితంలో ఇక ఓడిపోయిన వారు దావీదు వల్ల మరలా గెలిచారు. ఒకనొక రోజున అందరి చేత వెలివేయబడ్డవారు దావీదు వల్ల మరలా విలువ పొందుకున్నారు. అటువంటి వారు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, చిన్న కష్టం వచ్చేసరికి ఎవరి ద్వారా మేలు పొందారో ఆ మేలు పొందిన వారిని మర్చిపోయారు. ఆ మేలు పొందిన వాడికి ఎదురు తిరిగారు. ఆ మేలు పొందిన వాడిని రాళ్ళు రువ్వి చంపడానికి వచ్చారు. అయితే దావీదు పారిపోలేదు, దావీదు ఓడిపోలేదు.
దావీదు ఓటమిని అంగీకరించలేదు. హలో, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోవడం ప్రారంభించాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అట్టివాడు దుర్వార్తలకు అది. ఏ చెయ్యి అయితే అన్నం పెట్టిందో ఆ చెయ్యిని అడగడానికి వచ్చారండి. అరే నువ్వు మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి కారణం పాస్టర్ గారు కదూ, మళ్ళీ భోజనం చేయడానికి కారణం ఈయన కాదు, పెద్ద ఆయన కాదు, మరి నీ రాయి ఎవరి మీద ఎత్తా? ఆయన భయంలే, వెనక్కి తిరిగి చూడట్లేదు. దేన్ని బట్టి తెలుసా? తన దేవుడైన యెహోవాను బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు, దేవుని వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఒకసారి అందరూ ఆమేన్ చెప్తారు. ఒకసారి దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మ, ఈ రాత్రి దేని బట్టి కుంగిపోయారు మీరు? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఆమేన్ అన్నాను. ఒకసారి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఆమేన్ చెప్ప. ఏ ప్రతిదానికి చచ్చిపోకూడదు, ఇదే గొడవ అయిపోయింది. మాట్లాడితే చచ్చిపోతామనియా. మొన్న ఆ మధ్య నా దగ్గరికి ఒక చెల్లి వచ్చింది, పాస్ గారు ఉంది. ఏందన్నా అన్న, నా కోసం ప్రార్థన చేయను, నేను చచ్చిపోతాను అన్నా. అయితే నేను చేయను అన్నా. ఎందుకురా చచ్చిపోవటం అన్నా. నాకు పెళ్ళి అవట్లేదని అందుకే చచ్చిపోతాను. ఏమవట్లేదంట? ఏదో ఒకటి చెప్పండి అమ్మా. మళ్ళీ వాడి దగ్గరికి వచ్చి చెప్పాము నీ ప్రార్థన రిక్వెస్ట్. ఏమవట్లేదంట? ఏ బాగానే ఉన్నావు కదరా, పెళ్ళి ఎందుకు అవ్వట్లేదంట? నా ముక్కు బంగాళదుంప ముక్కులాగుందంట అన్నయ్య. మరి ఎట్టుండాలన్నా? అదే క్యారెట్ లాగా ఉంటే బాగుంటుందంట కదా అన్నయ్య అన్న. నేను అన్నాను అదేదో సైనస్ అంట, అది వస్తే ఊపిరి ఆడతలేదంట, బంగాళదుంప బోళ్ళు అంత గాలి వెళ్తుంది, ప్రశాంత పొడుగు ఇంటికి వెళ్ళాను. ఈలోపు ఇంకో అమ్మగారు వచ్చారు. బాబా అంద. ఏంటమ్మా నేను చచ్చిపోతాను నా కోసం. ఏ నీకు కూడా పెళ్ళి అవ్వలేదా అన్న. నాకు పెళ్ళి అయిందయ్యా, ఆయనతో నేను పిల్లలతో ఏగలేకపోతున్నానయ్యా, ప్రార్థన చేసి చచ్చిపోతానంట. ఆమెమో అవ్వలేదని, ఏమేమో ఏదో ఒకటి చెప్పండి అసలు మీరు. ఆమెమో పెళ్ళయిందని, ఏమేమో ఇక అందరూ చచ్చిపోతే ఎవరు ఉంటారు ఈడ? నేను ఒక్కనే ఉన్నా. అర్థమవుతుందా అమ్మా? ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు మన అందరితో మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితి అయినా మీరు ఏ చేత్తో అన్నం పెట్టారో ఆ చేతినే నరకడానికి ఎవడన్నా వచ్చినా, మీ వల్ల మేలు పొందిన వాడే మీకు అన్యాయం చేయడానికి చూస్తున్నా, మీ ఇంట్లో వాళ్ళే మీకు ఎదురు తిరిగిపోయి నిస్సహాయంగా ఇక్కడ కూర్చున్నా, ఓడిపోయామని ఓటమిని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, గుహలోకి వెళ్ళిపోయి దాక్కోవాల్సిన అవసరం లేదు, పారిపోవాల్సిన అవసరం లేదు. మన దేవుడు ఉన్నాడు, మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆయన్ని బట్టి ధైర్యం తెచ్చుకుని నిలబడడం ప్రారంభించండి. రా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు చెప్పండి, చెప్పండి, ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు? యోబు గారు అక్కడ నిలబడితే ఇటువైపు నుంచి ఒకడు వచ్చాడు, ఇటువైపు అయ్యగారు నీ ఏడు వేల గొర్రెలు ఒకే రోజు చచ్చిపోయాయ్యా. అవునా? అయితే ఏముంది? నా విమోచకుడు సజీవుడు, మరలా తిరిగిస్తాడు అన్నాడు.
ఏ భయం ఎట్లనా ఇట్లా. ఇటువైపు ఇంకోటి వచ్చాడు, యోబు గారు నీ మూడు వేల ఒంట్లోకి రోజు చచ్చిపోయి అయితే ఏముంది, ఆయన అన్యాయస్తుడు కాదు, ఏదో ఒకటి చేస్తాడు. ఇటు ఎదురు నుంచి ఇంకోటి వచ్చాడు, అయ్యా నీ వెయ్యిట్లోకి రోజు చచ్చిపోయాయి అని అనగానే ప్రారంభంలో కూడా కొంచెమే ఉండేది నా స్థితి, ఇప్పుడైతే ఏముంది పోతే పోయింది, మరలా మహాభివృద్ధి దయచేస్తాడు. ఏ ఇన్ని దుర్వార్తలు వస్తుంటే వాక్యమే తప్పితే ఇంకోటి మాట్లాడట్లా చూసారా? ఇంకోటి వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, అయ్యా నీ ఐదు వందల ఆడుగాడిదలకే రోజు చచ్చిపోయాయ్యా అని అనగానే అక్కడ నిలబడి అంటాడు, ఆయన పరలోకంలో ఉండి నా కోసం ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు. అసలు చివరాఖరి పరిస్థితి ఏంటంటే బూడిద, ఇక ఏమీ లేదు ఆయనకి. ఇక అలా నిలబడి నిలబడి ఉండగా ఆ మూల నుంచి ఇంకోటి పరిగెత్తుకుంటే చూడు యోబు గారు, ఇంకేముంది, గొర్రెలు పోయాయి, ఒంటలు పోయాయి, ఆడుగాడిదలు పోయాయి, గాడిదలు పోయాయి, ఇంకేముందరా బాబు మీరు చెప్పడానికి దుర్వార్త, అన్ని దుర్వార్తలు అంటాడు. వచ్చి అన్నాడు, అయ్యా అన్న ఏంటి, నీ కడుపును పుట్టిన పది మంది పిల్లలు ఒకే రోజు చచ్చిపోయారు అయ్యా. ఏంటి ఎంత భయంకరమైన దుర్వార్తలో కూడా ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చాడు. భార్య వచ్చింది, అసలు నీకు అసలు అసలు రోషం ఇట్లేదా, ఇంకా యథార్థత వదలవా, ఇంకా వాక్యం పలుకుతావేంటి? గొర్రెలు పోయాయి, ఒంటలు పోయాయి, ఆడిది గాడిదలు పోయాయి, గాడిదలు పోయాయి, కడుపును పుట్టిన పది మంది పిల్లలు పోయారు, అయినా అసలు నీకు సిగ్గు రావట్లేదా, చచ్చిపోరాదా అని అనగానే ఆయన వల్ల మేలైనా కీడు అనుభవించకూడదా? ఇన్ని దుర్వార్తల్లో కూడా అట్టేట నుంచున్నావయ్యా అంటే ఏమంటాడు? నా భక్తి నాకు ధైర్యం పుట్టిస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయనేమో యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు, ఈయనేమో ఈయన భక్తిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఆమె నల్లేకపోతున్నారు మరేంటో. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిగా అనండి హల్లెలూయా. ఒకసారి పక్కన వాళ్ళ వైపు చూడండి, ధైర్యంగా ఉండండి అని చెప్పండి. మాట్లాడండి పర్లేదు, ఏం కాదు. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక దైవజనుడి సాక్ష్యం చెప్తాను నేనండి. కేరళ అనండి, విన్నారు ఎప్పుడన్నా? ఏం భాష అది? దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏం భాష? ఆయన చేతబడులు చేసేవాడు ఆ పాస్టర్ గారు. ఆయన పేరు ఆచారి అనండి. భలే విచిత్రమైన దైవజనుడు ఆయన. ఏలియాలా రోషం కలిగిన దైవజనుడు. ఇంకా ఉన్నారు, చాలా అద్భుతమైన దైవజనుడు ఆయన. ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన చేతబడి చేసేటప్పుడు పళ్ళు రాలగొట్టేశారు. ఈయన చేతబడి మాస్టర్గా మాస్టర్ గారు ఇంకొంచెం పెద్ద రేంజ్, ఈయన మళ్ళీ పళ్ళు పెట్టుకుని చేతబడి చేసేస్తాడు లేనిపోయిందని చిగుళ్ళు కూడా కోసేశారు ఆయన. సో పళ్ళు పెట్టుకోవడానికి లేదు ఇక ఆయనకి. సో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే, ఆయన భాష ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు ఆయన మలయాళంలో ప్రసంగం చేస్తే, ఇలాంటి ఒక మీటింగ్కి వచ్చాడు, దేవుని వాక్యం చేత పట్టబడ్డాడు, దేవుడు ఆయన్ని నిలబెట్టుకుని వాడుకోవడం ప్రారంభించాడు. ఇలాంటి ఒక మీటింగ్కి వచ్చాడు, ఇలాంటి మీటింగ్కి వచ్చి ఆయన ప్రసంగం చేయాలంటే ఆయన మలయాళం చెప్తే మలయాళం వాళ్ళకే అర్థం కాదు. మళ్ళీ పక్కన ఇంకొక ఆయనకి నేర్పించాడు ఆయన భాష, ఆయన మలయాళంలోకి ట్రాన్స్లేట్ చేయాలి. అది నా మాట అర్థమైతే ఏదో ఒకటి అనండి, ఆమె అన్నాను. అర్థమైందా? ఆయన మలయాళంలోకి మాట్లాడితే పక్కన తర్జుమా ఏ భాషలో చేయాలి? అది ఇప్పుడు నన్ను అయ్యగారు పిలిచారు, ఇదే ఊరు ఈ పురానికి ప్రభు అయ్యగారు పిలిచారు. అయ్యగారు అయ్యగారు నేను వస్తాను కానీ నాతో పాటు నేను ఒక ట్రాన్స్లేటర్ని తెచ్చుకుంటానంటే నేను తెలుగులో మాట్లాడతాను, ఆయన ఇంగ్లీష్లో కాదు తెలుగులోనే చెప్తాడంటే అంటే అట్లా ఉంటుంది. ఇప్పుడు ఆయన వస్తే అలా ఉంటుంది. ఆయన మలయాళం చెప్పిన పక్కన ఇంకొకరు మలయాళంకి తర్జుమా చేయాలి, అప్పుడే మీకు అర్థం. నా మాట మీకు అర్థమవుతుందా అనండి. నా మాట మీకు అర్థమైందా? నిజం చెప్పండి. టట్ అర్థమైందా? ఏదో ఒకటి చెప్పండి సార్. అర్థమైందా? ఇప్పుడు ఈ టెట్టె టెట్టె టెట్టే అన్నది ఒకడికి నేర్పించాడు. నేను టెట్టెట్టే అన్నానంటే ఇదని ఇదని ఆడు బాగా బట్టి పట్టేశాడు. ఇప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళా టెట్టె టెట్టే అని అనగానే ఈయన పక్కన ట్రాన్స్లేషన్ చేస్తాడు. అది ఇప్పుడు సీన్. అది మీకు బాగా అర్థమై ఉంటుంది అనుకున్నా. అల్లెలు అనండి ఒకసారి, పర్లేదు ఏం కాదు, గట్టిగా అన్నాను పర్లేదు. చాలా ధైర్యవంతుడు ఆ దైవజనుడు, చాలా రోషం కలిగిన సేవకుడు. సాధారణంగా మన దగ్గర పాంప్లెట్లు ఎట్లా ఉంటాయి? క్రీస్తు సువార్త మహోత్సవ పండుగలు, తేదీలు జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో, స్థలం పలానా మొగల్తూరు పక్కన ఉన్నటువంటి చిన్న గ్రామంలో, వర్తమానికులు దేశ విదేశాల్లో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు రెవరెండు ఇరవై రెండు నూట ముప్పై రెండు నాలుగు వందల అరవై రెండు వీళ్ళందరూ వస్తున్నారు. పాటలు పాడడానికి మాట్లాడితే యూట్యూబ్లో టట్ట ఆ అబ్బాయి వచ్చేస్తున్నాడు, మామూలు ఉండదు, వచ్చేయండి. కింద దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఆములు పెట్టబడును. అది మెయిన్ పెద్ద ఇంకలా ఉంటుంది పక్కన మీ అందరి కోసం మొత్తం ప్రేమతో ఆహ్వానించేవారు పలానా పలానా జార్జి బుష్ గారు నా పలానా అయిపోద్ది. మన ఆయన పాంప్లెట్ అట్ట ఉండదు. ఓ ప్రజలారా వినండి, జూలై ముప్పయో తారీఖు నేను మొగల్తూరు వస్తున్నా, ప్రసంగం నేనే చెప్తా, కూటం అదిరిపోద్ది. మీలో ఎవరికన్నా బాగుపడాలనిపిస్తే నా మీటింగ్కి రండి, లేకపోతే రాబాకండి. కింద ఏసునామాలు అడుగుతున్నాం తండ్రి, అయిపోద్ది పాంప్లెట్. ఎట్టుంటుంది? వెళ్తారా అసలు మీరు అట్టుంటే? ఏం చేశాడంటే ఈ పాంప్లెట్ మొత్తం అన్ని గోడలకు అంటించాడు. అన్ని గోడలకు అంటిస్తే ఈయనంటే పడదుగా అసలు, ఎవరికీ పడదు, వాళ్ళకే పడదు, మనకే పడదు, అలాంటి పరిస్థితి. ఆయన పాంప్లెట్లు మొత్తం చింపేశారు, గోడలకు ఉన్నాయన్నీ చింపేశారు. ఇక బాగా కోపం వచ్చింది మనిషికి, బాగా ధైర్యం ఎక్కువ కదా. ఒక రాత్రి ఏం చేశాడంటే పెయింట్ డబ్బా పట్టుకుని, ఒక బ్రష్ పట్టుకుని ఎక్కడెక్కడైతే ఆయన పోస్టర్లు చింపేశారో ఆ చింపేసిన గోడకు ఎదురుగా రోడ్డు మీద రాయటం మొదలెట్టాడు. ఓ ప్రజలారా, నా మాట బాగా వినండి, జులై ముప్పయో తారీఖు నేను మొగల్తూరు వస్తున్నా, నేనే ప్రసంగం చెప్తా, కూటం అదిరిపోద్ది, మీలో ఎవరికన్నా బాగుపడాలనుకుంటే నా మీటింగ్కి రండి, లేకపోతే రాబాకండి, ఏసునామలో అడుగుతున్నాను తండ్రి అని రాసి కింద దమ్ముంటే ఇప్పుడు చింపండిరా, ఎవడు చింపుతాడు అని రాసి.
అబ్బో అట్టటి బోళ్ళు అని చేస్తాడు ఆయన. మీరు చూడండి యూట్యూబ్లో ఆయన కోసం. ఒకరోజు ఇలా వాక్యం చెప్తున్నాడు, కొన్ని వందల వేల మంది వచ్చారు ప్రజలు. వాక్యం చెప్తా పక్కన ట్రాన్స్లేటర్ చెప్తాడు, ఓ చిల్లరైపోతారు అని అనగానే ఇగో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. వెంటనే కన్వీనర్ గారు చూసి టే అని అన్నాడు. ట్రాన్స్లేటర్ కన్వీనర్ గారు ఆమెన్ ఆమెన్, ఆయనకి అర్థం కావట్లా, ఏదో ప్రవచనం అనుకుని ఆమెన్ ఆమెన్ అనేసారు ఆయన. తర్వాత పక్కనే ట్రాన్స్లేట్ చేశాడు, ఏం లేదు, రేపు ఉదయం ఎన్ని వేల మంది వస్తే అన్ని వేల మందికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కన్వీనర్ గారే పెడతారు అని. అప్పుడు దాకా ఆమెన్ ఆమెన్ అన్న ఆయన అయిపోయింది, కూటమి అయిపోయింది, వెళ్ళిపోయారు. సాధారణంగా మీటింగ్ అయిపోగానే అందరూ వెళ్ళిపోతారు కమ్మా ఇప్పుడు మామూలుగా, ఏదో ఒకటి చెప్పండి. అదేంటో ఆ రాత్రి వెళ్తలా ఎవరో అక్కడే ఉండిపోయారు. మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, అరే ఎక్కడున్నా? ఇంటి దగ్గర మమ్మీ, పొద్దున్నే స్కూల్ మానే ఇక్కడికి వచ్చే ఏడకే మందిరానికే, టిఫిన్ ఇక్కడే. ఏమంటే ఎక్కడ ఉన్నారు? ఆఫీస్ నుంచి ఇప్పుడే వస్తాం, పొద్దున్నే ఇక్కడికి వచ్చేయండి. ఏ నేను ఇక్కడే ఉండిపోతున్నా. మీరు మీరు కాదులమ్మా, మీరు మంచోళ్ళు అక్కడ. అరే అసలు జనాలు వెళ్ళిపోకపోక పెరిగిపోతున్నారు, పన్నెండింటికి ఇంకా ఫుల్గా వచ్చేస్తున్నారు జనాలు. ఈయనేమో లోపలికి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఎవరో ఆచార్య కన్వీనర్ గారేమో ట్రాన్స్లేటర్ గారేమో అక్కడ కూర్చున్నారు. సరే ఎందుకు వచ్చిందని నెమ్మదిగా వెళ్ళి డోర్ కొట్టారు. అప్పుడు దాకా ప్రార్థన చేసుకున్నాను, డోర్ తీసాడు మూడు గంటల వేళ. మూడు గంటల వేళ తీసి, అయ్యా మీరేమో పొద్దున్న టిఫిన్ పెట్టమన్నారు, మధ్యాహ్నం భోజనం పెట్టమన్నారు, రాత్రి భోజనం పెట్టమన్నారు, ఇక్కడేమో జనాలు పెరిగిపోతున్నారు, నా దగ్గర డబ్బులు లేవు, నన్ను ఏం చేయమంటా అని అనగా టే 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 అని డోర్ వేసాడు. ఇలా ట్రాన్స్లేటర్ గారిని అడిగాడు, ఏంటి సార్ అని అనగానే ఆయన దగ్గర కూడా డబ్బులు లేవంటే నిన్నే పెట్టేయమంటున్నాడు. ఇంకేం చేయలేని పరిస్థితి. కన్వీనర్గా అలా ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుంటుంటే తెల్లారి గంట మూడు గంటలకి ఒక లారీ ఆ మందిరం మీద గటా వెళ్తుందట. వెళ్తుంటే లారీ నిండా బియ్యం బస్తాలు ఉన్నాయి. ఏమున్నాయి చెప్పండి ఏదో ఒకటి. లారీ నిండా బియ్యం బస్తాలు ఉన్నాయి. కరెక్ట్గా ఆ మందిరం ముందుకు రాగానే లారీ ఆగిపోయింది. ఎంతమంది వచ్చినా స్టార్ట్ అవట్లా, అన్ని ఊర్ల నుంచి వచ్చేసారు మెకానిక్లు. పొద్దున్న ఆరు గంటలకల్లా మార్కెట్కి వెళ్ళాలి లారీ. ఇక ఓనర్ గారికి టెన్షన్ వచ్చేస్తుంది, అరే ఇటు కాదురా, ఇంకో లారీ తీసురండి, ఈ లారీ అన్లోడ్ చేయండి, ఆ లారీ లోడ్ చేయండి, దీన్ని మెకానిక్ షెడ్కి పంపించండి, దాన్ని ఏమో మార్కెట్కి పంపించండి, ఫిక్స్ అయ్యారు. ఇక అందరు రెడీ అవుతున్నారు. అప్పుడు వచ్చాడు గదిలో నుంచి పాస్టర్ గారు. ఎవరైనా ఆచార్య గారు వచ్చి టటే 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 అన్నాడు. పక్కన ట్రాన్స్ అగే నేను పిలుస్తున్నారు సార్ అన్నాడు. సరే వచ్చాడు. రాగానే ఈయన అన్నాడు టె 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 టే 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 అన్నాడు. అని అనగానే ఈయన ఏమంటున్నాడు అన్నాడు. అని అనగానే అప్పుడు చెప్పాడు, ఏమి లేదు, ఆ బియ్యం బస్తాల నుంచి ఏడు బియ్యం బస్తాలంట తీసుకొచ్చి మందిరంలో అంట పెట్టు, మందిరంలో పెడితే వెంటనే లారీ స్టార్ట్ అయిపోద్దంట, లేకపోతే స్టార్ట్ అవ్వదని చెప్పమన్నాడు అని అన్నాడు.
ఆడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. వెంటనే పాస్టర్ గారు వైపు తిరిగి అన్నాడు, మీరు బ్రతకటం నేర్చేశారా బాగా, ఏం చేయటం చేతగా గిట్టాడు, పిచ్చి పనులన్నీ చేస్తున్నారు, ఇలా మాటలు చెప్పి బతికేస్తున్నారు అని ఎన్ని వస్తే అన్ని మాటలు తిట్టేయడం మొదలెట్టాడు. సేవకుడు అంటే లోకానికి చచ్చిపోయినాడు కదమ్మా, ఎన్ని మాటలన్నా తప్పదు కదా. ఇక ఆ దైవజనుడు అలా చూస్తా నవ్వుతా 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 కాసేపు మాట్లాడుతుంటే ఆడేం తిట్టేస్తున్నాడు. కాసేపటికి అన్నాడు టే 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 అని వెళ్ళిపోయాడు. ఈయన అన్నాడు, ట్రాన్స్లేటర్ని అడిగాడు, ఏమన్నాడు అన్నాడు. ఏమి లేదు, దాన్ని అన్లోడ్ చేయటానికి పదివేలు అంట, లోడ్ చేయటానికి పదివేలు అంట, అవి ఒక లారీ బాగు చేపిస్తాక యాభై వేలు, ఇంకో కొత్త లారీకి యాభై వేలు, మొత్తం లక్షన్నర అయితే లక్షన్నర ఏడు బియ్యం బస్తాలా ఆలోచించుకోమన్నాడు అన్నాడు. ఏంటి ఎంత చెప్పాడా ఏంటి అన్నాడు అని. చెప్పాడుగా అన్నాడు. సరే అని ఎవరో ఉంటాడుగా నయమాని పక్కన ఒకడు అంటే చెప్పాడు, ఊరికే దింపుదామన్నయ్యా, స్టార్ట్ అయిందనుకో మనం హ్యాపీగా వెళ్ళిపోదాం, లేకపోతే కన్వీనర్ గారే ఏడు బియ్యం బస్తాలు లాగేసుకుని లోపల దాచేసుకున్నాడని కేసు ఎట్టేద్దాం అని అన్నాడు. అప్పుడు దాకా కొంచెం మనశ్శాంతిగా ఉన్న కన్వీనర్ గారు ఇది అనగానే ఇంకా టెన్షన్ పట్టుకుంది. సరే ఏడు బియ్యం బస్తాలు మందిరంలో పెట్టారు. అందరింటి స్టార్ట్ అవ్వకూడదు స్టార్ట్ అవ్వకూడదు అనుకుని లారీ ఓనర్ అన్నాడు, రే మీరు పక్కన నేనే స్టార్ట్ చేస్తానని. లారీ ఎక్కాడు, తాళం తీశాడు, తాళం తీసి పెట్టాడు. తాళం తీసి ఇలా తిప్పగానే అమ్మ అందరూ చూస్తుండగా అప్పుడు దాకా ఎంతమంది మెకానిక్లు ప్రయత్నించినా స్టార్ట్ అవని లారీ వెంటనే స్టార్ట్ అవడం ప్రారంభం. వెంటనే ఓనర్ గారు ఇంకో రెండు దింపండి రా అన్నాడు. ఏంటిది ఏదో ఒకటి చెప్పండి. ఇప్పుడు మొత్తం ఎన్ని అయినాయి? తొమ్మిది. పొద్దున్నే పులిహార అయిపోయింది, మధ్యాహ్నం కిచిడి అయిపోయింది, రాత్రి బిర్యానీ అయిపోయింది. అసలు ఆమెను అంటలా మీరు, అల్లెలు అంటలా. పోనీ అక్కడికి అయిపోలా ఏనండి. తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు ఉంది కదా, ఆమె ఏం చేసిందంటే బాప్తిస్మాలు రద్దు అని అంది. ఏమంది? కోటాలకు పర్మిషన్ రద్దు అని అంది. అసలు పొరపాటును కూడా అందరూ భయపడిపోతున్నారు, ఇంకో కోటాలు పెట్టడానికి లేదు. ఈయన వరకు వచ్చింది ఆ విషయం. ఎవరి దాకా? ఆచార్య గారి దాకా. ఏం అమ్మా ఇష్టం ఏం కాదులే ఏం కాదులే ఇష్టం అల్లెలు అనండి ఒకసారి గట్టిగా. ఇప్పుడు చెప్పండి ఒకసారి, ఎక్కడ రద్దు చేశారు? తమిళనాడులో. ఈ విషయం ఈయనకు తెలిసింది. ఈయన తెలియగానే ఏం చేశాడంటే, మీరు కూర్చున్న తమిళనాడు అనండి గట్టిగానండి, ఇదంతా కేరళ అనండి, పర్లేదు గట్టిగానండి, ఇదేమో తమిళనాడు అనండి, ఇదంతా కేరళ అనండి. ఇక్కడ మీటింగ్ పెట్టాడు. ఇది బార్డర్, ప్రజలనేమో తమిళనాడులో కూర్చోబెట్టాడు. ఇప్పుడు కూటమి ఎక్కడ పెట్టకూడదు? అక్కడ పెట్టకూడదు. ఇక్కడ పెట్టుకోవచ్చుగా, ఇక్కడ పెట్టాడు. ప్రజలను ఎక్కడ కూర్చోబెట్టాడు? ఎక్కడి నుంచి తెచ్చాడో వంద బాకాలు తీసుకొచ్చాడు. వంద బాకాలు తీసుకొచ్చి బార్డర్లో పాతి జయలలిత ఇంటేపు కట్టాడు. బాకాలన్నీ కట్టి పాటలు పాడతా మొదలు పెట్టాడు. దేవుణ్ణి స్తుతించుడి. అసలు మీకు రావుగా ఈ పాటలు. దేవుణ్ణి స్తుతించుడి సకల ప్రాణులు.
హల్లెలూయా. మహా బాగా కావాలని గట్టిగా అరిచేస్తున్నారు. అప్పుడు దాకా నెమ్మదిగా పాట పాడిన వాళ్ళందరూ జయలలిత ఇంటే తిరిగి దావీదు వల్లనే తండ్రిని స్తుతించెదము పాడుతా. దావీదు వల్లనే
నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా యేసయ్యా. గట్టిగా చెప్పట్లా మీరు? వీళ్ళు ఒక్కసారి జై చెప్తుంటే అక్కడ అమ్మగారికి వినపడిపోతుంది, అసలు నిద్రే పట్టట్లా. తంబూరతోను అసలు నిన్న మొన్నటి దాకా నోరు ఎత్తనోడు కూడా ఈ జీవం వచ్చిందని సరిగ్గా మా పాటలు ఆపుతావా, మా కోటలు ఆపుతావా, ఇక మామూలుగా లేదు, ఇక మామూలుగా వచ్చే హల్లెలూయా. మోగు తలములతో అసలు వినపడుతుందా మీ స్వరాలు? గట్టిగా పాడండమ్మా. మోగు తలములతో మోగు తలములతో గట్టిగా చెప్పొచ్చుగా, ఇంకొంచెం గట్టిగా అనొచ్చుగా. పనిమాల ఈ స్వరం అంతా ఈ శబ్దం అంతా ఇటే పెట్టారు. యేసునామము చెప్పట్లా మీరు గట్టిగా చెప్పొచ్చుగా. అమ్మ మీకు విషయం తెలుసా, నెల రోజుల్లో గవర్నమెంట్ పడిపోయింది. నెల నెల ఫుల్ మెజారిటీ నెల పడిపోయింది. పోనీ అక్కడికైందా? ఇలా పోలీసు వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు? పోలీసు వాళ్ళు. రై రా జీప్ ఎక్కే అన్నాడు. జీప్ ఎక్కేసాడు. ఎక్కేసి అక్కడి నుంచి అంటాడు, ఇంకా నాన్న అన్న మీరు కూడా వచ్చేయండి, మీరు కూడా ఎక్కండి, డోలక్కు కంచెరితో మీరు కూడా ఎక్కండి జీప్ అంటున్నాడు. ఏ మీరు కూడా ఎక్కండి అయ్యగారు, మీరు కూడా ఎక్కండి అన్నాడు.
ఆ.